పంట పైసలు ఏమన్నా తినేదానికి లేకుండా అయిపోయింది సార్ మాకు రేవంత్ రెడ్డి మీకు మహిళలకు మనిషికి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా కదా రేవంత్ రెడ్డి చెప్పే కదా ఇస్తా ఇస్తా కాంగ్రెస్ చెప్పాడు అందరికి మోర్సేడు

నిన్న తేగింది వర్షి నీళ్ళు వర్షం నుంచి ప్రతి ఎకరానికి డబ్బులు ఇవ్వాలని మీ తరఫున మాట్లాడడానికి వచ్చిన రేపు అసెంబ్లీలో కూడా सा <mix> जो <and genderfell> <mix and genderfell> <mix and genderfell>